శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. ఈ నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల తర్వాత వృశ్చిక రాశి వాళ్ళ జీవితం రహస్యం బయటపడబోతూ ఉంది. ఈ నిజాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ మాసంలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల తర్వాత వీరి జాతకంలో జరగబోయేది ఇదే. అయితే అంతేకాకుండా మీ జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైనటువంటి నిర్ణయం కూడా మీరు ఇప్పుడు తీసుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా మీకు ఒక రహస్యం అనేది కూడా ఇప్పుడు బయటపడబోతూ ఉంది. ఈ వాస్తవాలు గనక మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఇంతకు ఈ వృశ్చిక రాశి వాళ్లకు నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల తర్వాత వీళ్ళ జాతక ఫలితాలు ఎలా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్పదలుచుకున్నామో పూర్తిగా అర్థం అవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశిచక్రంలోని పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రంలోని నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ముందుగా వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళ లక్షణాలు, స్వభావాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ వృశ్చిక రాశి వాళ్ళు అంటేనే బాగా హార్డ్ వర్క్ చేసేటటువంటి గుణాన్ని కలిగిన వాళ్ళు. కానీ వీరి కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది అంత త్వరగా రాదు. ఈ రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. పని ఏదైనా సరే రాజీ పడకుండా పూర్తి చేస్తారు. అలాగే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎదుటివారిని జడ్జి చేయడంలో, అలాగే ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించేటటువంటి తెలివితేటలు, అలాగే ఆలోచనమైనటువంటి భావాలను కలిగి ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వాళ్ళు అంతర్గతమైనటువంటి ఆలోచనలను ఎవ్వరితో కూడా పంచుకోవడానికి ఇష్టపడరు. అలాగే వీరు ఇతరుల ఎత్తులకు కూడా లొంగరు. ఈ వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళు ప్రజాకర్షణ కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. వీళ్ళ మాట తీరు అనేది చాలా స్పష్టంగా ఇంకా అట్రాక్టివ్గా ఉంటుంది.
వీళ్ళు చెప్పేది అలా వినాలనిపిస్తుంది. ఏ అంశం గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నా కానీ బోర్ కొట్టదు. వృశ్చిక రాశి వాళ్ళు చాలా నిజాయితీ పరులు. చెప్పాలి అంటే వీరు చేసే ఏ పని అయినా కూడా నిజాయితీగా చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు ఏదైనా పని చేస్తున్నారు అంటే అది పూర్తి అయ్యేంత వరకు వదలరు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు బాగా స్ట్రిక్ట్గా ఉంటారు. అలాగే ఫుల్ డిసిప్లైన్డ్గా ఉంటారు. వీళ్ళ కళ్ళ ముందు ఏ పొరపాటు జరిగినా కానీ దాన్ని సహించరు. వృశ్చిక రాశి వాళ్లకు కోపం కూడా ఎక్కువగానే వస్తుంది. వీరు మాట్లాడుతున్నప్పుడు కోపం అనేది వస్తుంది. వీరికి పట్టుదల కూడా ఎక్కువే. ఈ వృశ్చిక రాశి వాళ్ళు చాలా ఖరాఖండిగా మాట్లాడతారు. అలాగే ఖరాఖండిగానే పని చేసేస్తారు, చేయిస్తారు కూడా. వృశ్చిక రాశి వ్యక్తులకు ఎంత మంచి వాళ్ళు అంటే ఎదుటి వాళ్ళు ఏ కష్టంలో ఉన్నా సరే ముందుగా వీరే వాళ్ళను ఆదుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళు. ఒకవేళ ఎవరైనా వీళ్ళను సాయం కోరి వస్తే గనుక వాళ్ళను ఒట్టి చేతులతో మాత్రం పంపించరు. వృశ్చిక రాశి వాళ్ళు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా చూసినట్లయితే గనుక ఉద్యోగాలలో ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు కార్యదీక్ష, కార్యదక్షత కలిగిన వ్యక్తులు. ఒక్కోసారి ఈ రాశి వ్యక్తులు ఉద్యోగాలలో సహ ఉద్యోగుల నుండి అలాగే పై అధికారుల నుండి వీరు కొంతవరకు ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. ఎందుకంటే అప్పుడు మీకు పని పట్ల ఏకాగ్రత అనేది లేని సమయంలో ఇలా జరుగుతూ ఉంటుంది. వీళ్ళు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి అంటే గనుక దాని గురించి బాగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి అందులోని మంచి చెడులను బేరీజు వేసుకుని అనుభవజ్ఞుల సలహాలు తీసుకున్న తర్వాతనే ఆ నిర్ణయం అనేది తీసుకుంటారు. అదేవిధంగా ఏదైనా కొత్తగా పని మొదలుపెట్టే ముందు కూడా ఆ పద్ధతులని వీరు పాటిస్తారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు నిర్ణయాలు తీసుకోవటంలో వీరికి వీరే సాటి అనే చెప్పుకోవాలి. ఎందుకు అని అంటే వీరికి తొందరపాటుతనం అనేది ఉండదు. కాబట్టి ఏ నిర్ణయం అయినా సరే వీరికి మంచినే చేస్తుంది తప్ప చెడు జరగదు. ఇక ఇతరుల కష్టాలలో ఉన్నారు అని తెలిస్తే గనుక ఈ రాశి వ్యక్తులు వారికి సహాయం చేయడానికి ఎప్పుడూ ముందు ఉంటారు. ఎవరు ఆపినా ఆగని మనస్తత్వం వీరిది. వృశ్చిక రాశి వాళ్ళు బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యత ఇస్తారు. వృశ్చిక రాశి వ్యక్తులు ఆర్థిక క్రమశిక్షణ అనేది కూడా బాగా పాటిస్తారు. డబ్బులను వృధా ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే వీరు లక్ష్మీదేవిని అపారంగా పూజిస్తారు, ప్రార్థిస్తారు, లక్ష్మీని ప్రేమిస్తారు. అందుకే డబ్బులను దుబారా ఖర్చు చేయరు. అయితే వీరు డబ్బులను సేవింగ్ చేయడానికి ఇష్టపడతారు. ఒక రకంగా ఈ రాశి వ్యక్తులు వీరికి ఇష్టమైన వాటికి మాత్రం డబ్బులను ఖర్చు చేస్తారు. విలాసంగా జీవించాలి అనడం వీరికి చాలా ఇష్టం. అందుకోసమే డబ్బులను అధికంగా కూడా పెడతారు. వీరు ఎప్పుడు కూడా వీరి లైఫ్ని ఎంజాయ్ చేయడానికి అధిక ప్రాధాన్యత చూపుతారు.
వృశ్చిక రాశి వ్యక్తులకు సంబంధించిన ఒక రహస్యం అయితే బయటపడబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు దీని కారణంగా మానసికంగా వీరు ఆందోళనకు గురి అవుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీలలో ఎటువంటి రహస్యం బయటపడుతుంది అని అంటే అది ఎంతో కాలంగా మీరు మీ లైఫ్ పార్ట్నర్ దగ్గర దాచి ఉంచిందై ఉండొచ్చు, లేదా అది మీ ప్రేమ జీవితానికి సంబంధించినదై ఉండొచ్చు. ఈ రహస్యం అనేది అయితే ఈ సమయంలో ఖచ్చితంగా బయటపడుతుందనే చెప్పుకోవాలి. అయితే మీరు ఎలాంటి తప్పు చేయకపోయినా కానీ ఈ సమయంలో మీరు అయితే కొన్ని నింద ఆరోపణలు ఎదుర్కోవలసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మనం కొందరిని చూస్తూ ఉంటాము, గతంలో వారి జీవితంలో చేసిన కొన్ని పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు అవ్వనివ్వండి, అయితే వారు దాని గురించి సీక్రెట్గా ఉంటారు. అయితే దీనికి వారి ఉద్దేశం ఏంటి అంటే భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది అనేది రాకుండా ఉండాలి అనే వారి ముఖ్య ఉద్దేశం అయి ఉంటుంది. కానీ ఇటువంటి అంశాలు అనేవి ఏదో ఒక సందర్భంలో అయితే బయటపడే అవకాశము ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు దాచి ఉంచిన అంశాలకు సంబంధించి కొన్ని ప్రతికూల అంశాలను అయితే ఎదుర్కోవలసి వస్తుంది. అయితే మీరు మీ జీవితంలో న్యాయంగా, ధర్మబద్ధంగా, నిజాయితీగా ఉన్నారు. కానీ గతంలో మీరు తెలుసో తెలియకో చేసిన చిన్న పొరపాట్ల వల్ల కొంత చేదు అనుభవం పాఠాలను మిగులుస్తుంది. అయితే మీరు వాటి వలన కొంత మానసికమైన ఆందోళనకు గురయ్యే అవకాశము ఉంటుంది. కాబట్టి మీరైతే ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరైతే ఇలాంటి స్థితి నుండి బయటపడటానికే ప్రతినిత్యం శివనామస్మరణ చేసుకుంటూనే ఉండాలి. శివ ఆరాధన చేసుకోవడం వలన ఇటువంటి ప్రాబ్లమ్స్ నుండి మీరు బయటపడతారు. ఆ మహాదేవుడే మీకు ఒక మంచి దారి చూపిస్తాడు. అయితే ఈ రాశి జాతకులు శివలింగానికి అభిషేకం చేయండి. ఈ విధంగా కనుక కొందరికి వీలు కాకపోతే గనుక మీ ఇంట్లో శివలింగం ఉంటే గనుక ప్రతిరోజు శివలింగానికి నీటితో అభిషేకం చేసుకోవచ్చు. ఇలా కూడా వీలు కాని వాళ్ళు ఉంటే గనుక వారు శివనామాన్ని స్మరిస్తూ మీ సమయాన్ని గడపచ్చు. మీ మనస్సులోని బాధలను ఆ పరమేశ్వరుడికి చెప్పుకునే ప్రయత్నమైతే చెయ్యండి. ఆయనే మిమ్మల్ని మీ ఇబ్బందుల నుండి బయటపడేస్తాడు. ఇదే కాకుండా వృశ్చిక రాశి వాళ్లకు ఈ నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల తర్వాత ముఖ్యమైన విషయాల గురించి మీరు కీలక నిర్ణయం తీసుకునే అవకాశము ఉంటుంది. మీ నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారు.
దీని కారణంగా మీకు మానసిక ఆనందం అలాగే ఉల్లాసము కలుగుతుంది. అది మీ కెరియర్ పరంగా వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధిని తీసుకువస్తుంది. మీరు మీ జీవితంలో ఎదుర్కొనే ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చుకునే శక్తి వస్తుంది. ఏ పనిలో అయినా కూడా మీదే విజయం అవుతుంది. అందరికంటే కూడా మీరు ముందు ఉంటారు. మీకు మంచి జరగడం కోసం ప్రతిరోజు శివ ఆరాధన చేయడంతో పాటు విష్ణు సహస్రనామాన్ని చదవండి. వీలు కాకపోతే వినండి, శుభం చేకూరుతుంది. అలాగే మీకు ఉన్న దాంట్లో పేదలకు, అభాగ్యులకు అన్నదానం అలాగే వస్త్రదానం రూపంలో వారికి సహాయము చేయండి. అలాగే ప్రతి ఆదివారం గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా తినిపించండి. ఇలా మీరు చేసే పుణ్యకర్మల ఫలితంగా ఆర్థికంగా కూడా మీకు వృద్ధి అనేది చేకూరుతుంది. సాధారణంగా కంటే కూడా ఇలా చేయడం వలన అధిక మొత్తంలో మీరు సంపాదించుకుంటారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ఇంట్లో అలాగే బయట మీరు నిజాయితీగా ఉండాలి, తక్కువ మాట్లాడాలి. మీ పిల్లలు వారి పనులలో రాణించడానికి వారికి కావలసిన సహాయం అలాగే సపోర్ట్ మీరు అందించండి. ఈ రాశి వ్యక్తులు మీరు మీ కుటుంబంతో కలిసి ప్రయాణము చేస్తారు. తీర్థయాత్రలు కానీ విహారయాత్రలు కానీ చేసే అవకాశము కనిపిస్తుంది. విద్యార్థులు చదువులపైన దృష్టి పెడతారు. ఏకాగ్రత అనేది బాగా పెరుగుతుంది. చదువులపైన ఆసక్తి పెరుగుతుంది. మానసికపరమైన ఒత్తిడి తగ్గిపోతుంది. ఆరోగ్య సమస్యలు ఏమీ కనిపించటం లేదు. రాకుండా ఉండేందుకు పౌష్టికాహారము తీసుకోవాలి. అలాగే మీరు యోగా, వ్యాయామం, మెడిటేషన్ చెయ్యండి. తగినంత సమయము విశ్రాంతి తీసుకోవాలి. వ్యాపారులకు ఆర్థికంగా లాభాలు అనేవి ఉంటాయి. కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ జరుపుతారు. మీ వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. నూతన పెట్టుబడులు పెడతారు. అధిక లాభాలు మీరు పొందుతారు. ఈ రాశి వ్యక్తులకు ఈ నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల తర్వాత అంతా శుభమే కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.